అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో ఏ తేదీలో పుట్టిన వారికి కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుందో మనం మాట్లాడుకుంటున్నాం. సో ఇప్పుడు ఫోర్ నెంబర్ సిరీస్ వాళ్ళకి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది సార్? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫోర్ నెంబర్ అంటే రాహు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే కుజుడు అండి. అంటే Mars and Rahu combination dead anti combination అండి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలనే చెప్తాం. ఒకసారి చూద్దాం ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి. ఫోర్ నంబర్ సిరీస్ అంటే, నాలుగో నంబర్ సిరీస్ అంటే మీరు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎవరైనా సరే ఈ డేట్లలో పుట్టిన వాళ్ళు, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి డేట్లలో పుట్టిన వాళ్ళంతా కూడా వీళ్ళు ఫోర్ నంబర్ సిరీస్లోకి వస్తారు. కానీ ఇప్పుడున్న ఇయర్ ఏంటి మనకు? మార్స్ అంటే కుజుడు, అంటే Mars and Rahu anti numbers కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాల్సిందే. మెయిన్గా నాలుగో నంబర్ మనకు దేని గురించి తెలియజేస్తుందంటే హార్డ్ వర్క్, డిసిప్లిన్, ఆర్గనైజేషన్ వీటి గురించి తెలియజేస్తుంది. నైన్ నంబర్ వచ్చేసి మీకు డేర్నెస్, హ్యుమానిటీ అంటే ధైర్యం, సాహసంతో పాటు ఈ నంబర్లో ఒక యాంటీ గుణం కూడా ఉంటుందండి. కోపం, ఉద్రేకం, ఆవేశం ఇటువంటివి కూడా ఉంటాయి. ఇదేమో రౌడీ నంబర్ అంటారండి. ఇది ఇది సేమ్ అటువంటి నంబరే కాబట్టి కొంత ఫోర్స్గా యాంటీగా ఉండే అవకాశం ఉంటుంది ఇద్దరికి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది రాబిన్ హుడ్ నంబర్, ఇది నాలుగో నంబర్. కాబట్టి ఈ ఇయర్లో మీరు కొంత జాగ్రత్త పడాల్సి ఉంటుంది. మీరు ఎవరితో మాట్లాడినా కొంత ఆవేశాన్ని తగ్గించి మాట్లాడండి. నాలుగో నంబర్ సిరీస్ వాళ్ళు ఆలోచనతో మాట్లాడండి, ఎవరితో గొడవలు పెట్టుకోవద్దు. జర్నీలు చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. జనవరి నుంచి జూలై వరకు కొంత హార్డ్ వర్క్గా ఉంటుంది. ఎందుకంటే నాలుగో number hard work, delay, disturbances, స్ట్రగులింగ్ని ఇస్తుంది. కాబట్టి ఫస్ట్ సిక్స్ మంత్స్ కొంత ట్రబుల్గా ఉన్నప్పటికీ next six months very very successful అండి. అయితే ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో ఈ ఫోర్ నెంబర్ సిరీస్ వాళ్ళు ఏ ఏ ప్రొఫెషన్లో ఉంటే బాగా కలిసి వస్తుంది? మెయిన్గా మీరు చూడండి, నాలుగో నంబర్ సిరీస్ వాళ్ళు ముఖ్యంగా సేల్స్ అండ్ మార్కెటింగ్లో వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. నాలుగో నంబర్ అంటేనే పాము పడగలాగా ఉంటుంది. పాము ఒక దగ్గర ఉండదండి, ఎప్పుడు మూవ్ అవుతూ ఉంటుంది. సేమ్ ఫోర్ నంబర్ వాళ్ళు కూడా కాళ్ళకి చక్రం వేసుకుంటున్నట్టు ఎప్పుడు తిరుగుతూ ఉంటారండి. మీరు నాలుగో నంబర్ వాళ్ళను ఒకే దగ్గర గనక కూర్చోపెడితే వాళ్ళు చేయలేరు వర్క్.
సో వాళ్ళకి ఎక్స్ప్లోర్ చేయడం ఇష్టం.
నాలుగో నంబర్ వాళ్లకు తిరుగుతూ ఉండాలి, తిరుగుతూ ఉండాలి. అందుకోసమే ఎవరైనా సరే ఈ ఇయర్లో అయినా మీరు తెలుసుకోండి, నాలుగు పదమూడు ఇరవై రెండు తేదీలలో పుట్టిన వాళ్ళు మీరు ఎక్కడైతే ఓన్ ప్లేస్లలో బై బర్త్ ప్లేస్లలో ఉంటారో ఆ ప్లేస్ని వదిలేసేయండి, మీరు చాలా బాగా సక్సెస్ అవుతారు. మీరు పుట్టిన ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి మూవ్ అయితేనే మీ జీవితంలో సక్సెస్ అనేది వస్తుంది. ఒకే దగ్గర మీరు ఉండకూడదండి. కాబట్టి ఇటువంటి సెక్టార్లో వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. ఎవరైనా నాలుగో నంబర్ సిరీస్లో ఉండి నాలుగు పన్నెండు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి తేదీలలో పుట్టి ఉండి ఇటువంటి వ్యక్తులు గనక సోషల్ మీడియా కావచ్చు, IT sector కావచ్చు, తర్వాత మనకు యూట్యూబ్ ఇటువంటి ప్రొఫెషన్స్లో గనక ఉంటే అటువంటి వాళ్ళకి ఫోర్ నంబర్ చాలా బాగా కలిసి వస్తుందండి ఈ ఇయర్లో. ఎందుకంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అంతా కూడా ఈ ఫోర్ నంబర్ మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది. అందుకోసం మీరు చూడండి, రెండు వేల ఇరవైలో టూ జీరో టూ జీరోలో ఫోర్ వచ్చింది. ఆ ఫోర్ అంతా లైఫ్ దేని మీద గడిచింది మీకు? టెక్నాలజీ మీదే, ఆన్లైన్ మీదే గడిచింది. కాబట్టి ఈ ఫోర్ సిరీస్ వాళ్లకు నైన్ కాంబినేషన్లో ఉన్నప్పుడు కూడా టెక్నాలజీ పరంగా మీరు చాలా బాగా సక్సెస్ అవుతారు. మ్యారేజ్ కెమిస్ట్రీ ఎవరితో బాగుంటుంది, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మ్యారేజ్ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్కి యాంటీ నంబర్స్ వాళ్ళని మాత్రం చేసుకోకండి. నాలుగో నంబర్కి యాంటీ నంబర్ ఏంటి? ఈ లేదండి మాకు ఇప్పుడు మ్యారేజ్ అయిపోవాలా, ఏజ్ బార్ అయిపోతుంది, ఇంట్లో ఇబ్బంది పెడుతున్నారు, ప్రెజర్ ఎక్కువగా అవుతుంది అనేవాళ్ళు ఈ సంవత్సరం మీరు మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటే టూ నంబర్ వాళ్ళని అవాయిడ్ చేయండి. టూ నంబర్ సిరీస్ అంటే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది వాళ్ళని నాలుగో నంబర్ వాళ్ళు చేసుకోకూడదు. ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు వాళ్ళని చేసుకోకూడదు. తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు వాళ్ళని చేసుకోకూడదండి. మిగతా అందరినీ చేసుకోవచ్చు. అయితే ఈ నాలుగో నంబర్కి అండి మ్యారేజ్ కెమిస్ట్రీ బాగా మ్యాచ్ అయ్యేది ఏడో నంబర్తో మ్యాచ్ అవుతుంది.
Perfect match.
Exactly match అండి. మనం ఒక పెన్ని క్యాప్ని విడతీసినప్పుడు ఒక పెన్ను క్యాప్ కలిపితే ఎలా కలిసిపోతారో రాహు అండ్ కేతు అలా కలిసిపోతారు. నాలుగో నంబర్ రాహు, ఏడో నంబర్ కేతు. నాలుగో నంబర్ వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లో వాళ్ళ పార్ట్నర్స్ని ఏడో నంబర్ వాళ్ళని చేసుకుంటే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. చాలా బాగా కలిసి వస్తుంది. నాలుగో నంబర్ దగ్గర హెడ్ ఉంటుంది, ఏడో నంబర్ వాళ్ళ దగ్గర బాడీ ఉంటుంది. Head and body complete body తయారవుతుంది. వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి, చాలా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా వీళ్ళు ఏదైనా ఒక ముఖ్యమైన కార్యక్రమానికి బయలుదేరేటప్పుడు ఏ డైరెక్షన్లో వెళితే సక్సెస్ అవుతారు అంటే సౌత్ అండి.
సౌత్.
దక్షిణ దిశగా మీరు వర్క్ చేయండి, ఆ డైరెక్షన్ మీకు వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి నాలుగో నంబర్కి.
ఏ ఏ ప్రొఫెషన్లో బాగా కలిసి వస్తుంది? ఎక్కువగా సేల్స్ అండ్ మార్కెటింగ్ కావచ్చు, బ్యాంకింగ్ సెక్టార్ కావచ్చు, అదేవిధంగా ఆర్గనైజేషన్స్ కావచ్చు, వీటిలో వీళ్ళకి వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. నాలుగో నంబర్ వాళ్ళ దగ్గర గుడ్ డిసిప్లిన్ ఉంటుంది కాబట్టి మంచి ఆర్గనైజేషన్ పవర్ ఉంటుంది వీళ్ళకి. అయితే ఏ కలర్స్ బాగా కలిసి వస్తాయి? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఫోర్ నంబర్ సిరీస్కి యాష్ కలర్ కానీ లైట్ బ్లాక్ కలర్ కానీ గ్రే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. కానీ రెడ్ కలర్ అవాయిడ్ చేయాలి. రెడ్ కలర్ అవాయిడ్ చేయండి, యాష్ గ్రే బ్లాక్ వాడండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. అయితే ఈ ఇయర్లో కనుక మనం చూసుకోగలిగితే ఫోర్ నంబర్కి ఇది యాంటీగా ఉంది కాబట్టి మీరు ఏదైనా రెమెడీ చేయాలని అడుగుతుంటారండి. ఎటువంటి రెమెడీ చేస్తే మనకు బాగుంటుంది అంటే రెండు వేల ఇరవై ఐదులో మీరు ఎక్కువగా దుర్గామాత ఆరాధన చేయండి. అదేవిధంగా మూగ జీవాలకు ఆహారాన్ని డొనేట్ చేస్తూ ఉండండి. అంటే డాగ్స్కి కానివ్వండి, క్యాట్స్కి కానివ్వండి, అంటే కుక్కలకు పిల్లులకు మీరు పాలు, బ్రెడ్ ఇటువంటివి కనుక సర్వీస్ ఇస్తూ ఉంటే చాలా ఎక్సలెంట్గా కలిసి వస్తుందండి. ఎందుకంటే రాహుకి ఎప్పుడైనా సర్వీస్ చాలా ఇష్టం, ఎవరికి మూగజీవాలకు సర్వీస్ ఇష్టం. వీటితో పాటు మీరు అమ్మవారి ఆధారణ దుర్గా అమ్మవారిని ఆరాధన చేయండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. కాబట్టి ఈ సంవత్సరం కొంత హెల్త్ పరంగా ఇబ్బందులున్నా కూడా మెయిన్గా నాలుగో నంబర్ వాళ్ళు ఈ రెమెడీస్ కనుక మీరు చేసుకోగలిగితే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. కానీ హార్డ్ వర్క్ మాత్రం చేయాలండి. ఫస్ట్ ఆఫ్ అంటే రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు హార్డ్ వర్క్ ఉంటుంది. తర్వాత మీకు స్మార్ట్ వర్క్ ద్వారా సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. ఓవరాల్గా ఫోర్ నంబర్ సిరీస్ అనేది కొంత జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది.
ఒక సిక్స్ మంత్స్ బాగుంటుంది, ఇంకో సిక్స్ మంత్స్ బాగోదు అన్నారు కాబట్టి సో కొంచెం డౌన్ అవుతూ ఉంటారు. మరి అలా ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందో కూడా మాకు తెలియజేశారు సార్. సో ఓవరాల్గా ఫోర్ నెంబర్ సిరీస్ వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో వీళ్ళు ఎలా ఉండబోతున్నారు అనేది క్లియర్ కట్గా అనాలిసిస్ చేసి చెప్పారు. Thank you so much sir.
Thank you very much.